Kothapeta గ్రామంలో జెడ్పీ హైస్కూల్ నందు నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలను ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై క్రీడా జ్యోతిని వెలిగించి కబడ్డీ కోర్టును ప్రారంభించారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ క్రీడలు మానసిక వికాసానికి ఎంతో తోడ్పడతాయని, మన మట్టిలోని మాణిక్యాలను వెలికితీసి మన గ్రామాల్లో ఉన్న క్రీడాకారులను ప్రపంచానికి పరిచయం చేయడంతో యువతకు బంగారు భవిష్యత్తు అందించాలన్న గొప్ప ఆలోచనతో చేస్తున్న మహత్తర కార్యక్రమం ఈ adudam andra క్రీడా పోటీలని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో M P P Margan Gangadhar, Gollapalli David, Mutyala Veerabhadrarao, Karri Nagireddy, Z P T C Godapati Ramadevi Praveen Kumar, Reddy Chanti, Dangeti Subrahmanyam, R D O Mukkanti, Y S R Congress party నాయకులు, కార్యక్రతలు తదితరులు పాల్గొన్నారు.
Time for a girl on time. Time, time for a girl on time. Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
నియోజకవర్గ స్థాయిలో నాలుగు మండలాల నుంచి కూడా మరి కోర్టు సిద్ధంగా ఉన్నది. మరి ముఖ్యంగా చూస్తే నాలుగు మండలం మాత్రమే registration చేస్తున్నారు.
Hey, swing those hips around. Can't stop, won't back down.
కోర్టు పోటీలకు Machilipatnam మండలంలో నాలుగు వేల పదిహేను మంది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
My ladies, short, tall, thin or wide, always down and ready to ride.
కొత్తపేట మండలంలో నాలుగు వేల ఐదు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. Gavulapalem మండలంలో నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది ఓవరాల్గా అవకాశం రిజిస్ట్రేషన్ ఈ పోటీల్లో participate చేయడం జరిగింది.
One by one, billion by billion, been holding up half the sky.
ఈ రోజు చూస్తే కనుక మరి Participate చేయడం ఈ రోజున స్థాయిలో నాలుగు మండలాల నుంచి కూడా నాలుగు వందల యాభై participants మరి కూడా ఆఖరికి నియోజకవర్గ స్థాయికి రావడం జరిగింది.
Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time. Time, time for a girl on time. Swagger down the street with your red lips and funky beat.
మరి ఇప్పుడు క్రీడా జ్యోతి ఆవిష్కరించడానికి
You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
వచ్చేసారు. Score score కూడా score కూడా score కూడా.
Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready to ride. One by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time. Time, time for a girl on time. Swagger down the street with your red lips And funky beat, you better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready to ride. One by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time. Time, time for a girl on time. Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
మన క్రికెట్ టోర్నమెంట్ విషయంలో మనం ఇక్కడ గ్రౌండ్ ఇప్పటికే మనం వాడుకుని ఉండాలి. కానీ సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టే విధంగా మన నియోజకవర్గంలో మరి కొత్తపేటలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయో ఆ సంబరాలు మరి ఎప్పుడు కూడా ఇక్కడ బాణాసంచా కానీ, ప్రభల తీర్థం కానీ, ఎగ్జిబిషన్స్ కానీ ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. సాంప్రదాయాన్ని పక్కన పెట్టలేక మరి మనం ఒక వారం పది రోజులు మరి ఇక్కడ ఈ యొక్క ఉత్సవాలన్నీ జరుగుతాయి కనుక క్రికెట్ ఏదైతే ఉందో నారాయణ లంకలో మరి కండక్ట్ చేయడం జరిగింది తప్ప దాన్ని ఏదో మార్చేయాలని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు తప్పుడు కామెంట్లు చేస్తున్నారు. తప్పనిసరిగా మీకు చేతకానటువంటి సంక్రాంతి సంబరాలు మేము చేసి చూపించగల సత్తా మాకుంది. అందుచేత ఇక్కడ ప్రభల ఉత్సవం జరిగినా, వేరే కల్చరల్ కార్యక్రమాలు జరిగినా, మీరు ఎన్ని గొడవలు పెట్టాలని ప్రయత్నం చేసినా కొత్తపేటలో సంబరం చేసేటువంటి సత్తా దమ్ము వైఎస్ఆర్సీపీకి ఉంది. అందుచే చక్కగా సాంప్రదాయాన్ని గౌరవించిన కార్యక్రమం చేశాం. కానీ adudam andra అనేటువంటి కార్యక్రమాన్ని వదిలిపెట్టేశారు, గ్రౌండ్ ఏమో దేనికో ఇచ్చేశారు అనేటువంటి మాటలు వారు మాట్లాడడం వారి విజ్ఞతకు వదిలిపెడుతున్నాను. అంచేత కొత్తపేటలో సాంప్రదాయాన్ని గౌరవించి ఆ వారం రోజులు ఎక్కువ ఉన్నటువంటి గ్రౌండ్ని ప్రభల తీర్థానికి, అలాగే ఉన్నటువంటి మరి ఎగ్జిబిషన్ కానీ ఇతర కార్యక్రమాలు పిల్లలందరూ పండగ సంతోషంగా గడపాలని వస్తారు. అటువంటి సమయంలో పిల్లలందరికీ ఆ ఆహ్లాదాన్ని పంచాల్సిన బాధ్యత మా మీద ఉంది. మరి దాన్ని కూడా రాజకీయంగా మాట్లాడేటువంటి మరి కొంతమంది రాజకీయవేత్తలకి వారి విజ్ఞతగా వదిలిపెడుతూ ఉన్నాం. మీ వల్ల కానటువంటి కొత్తపేట సంక్రాంతి సంబరాలు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించాలన్నా చక్కగా చేసి తీరుతామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.